అందుకు సత్వగుణాన్ని వృద్ధి చెందించుకోవాలని చెప్తున్నాడు స్వామి. ఈ సత్వగుణాన్ని వృద్ధి చెందించుకునేటటువంటి లక్షణములే దైవీ గుణములని చెప్పబడుతున్నాయి. దానికి విరుద్ధమైన ఆసురీ గుణములు. మొత్తం సాధకులకు కావలసిన అంశములన్నీ కూడా దైవాసుర భాగంలోనే కనబడతాయి. భగవద్గీతలో కూడా దీనికి ఒక ప్రత్యేక అధ్యాయం ఉన్నది. ఇక్కడ గణేష గీతలో కూడా అదే గోచరిస్తున్నది. దీన్ని మనం వివరంగా తెలుసుకోవాలి. ఎందుకంటే సాధకులైన వాళ్ళకి ఇది అత్యంత ముఖ్యమైన అంశం. ఎవరికి వారు ఈ విషయములు గమనించి వీటిలో మనం ఎంత మేరకు పురోగతి సాధించేమనేది వారికి వారు తెలుసుకుంటే చాలు, తరించిపోతారు. ఎందుకంటే మన సాధన 10 మంది ముందు చూపించడానికి కాదు. ఎందుకంటే సుఖంగానే దుఃఖంగానే ఎవడనుభవం వాడిదే. బాగా తలనొప్పి అని మనం తలపట్టుకుని ఏడిస్తే అతను వాడు అయ్యో పాప అనొచ్చే కానీ మన నొప్పి ఏంటో వాడికి తెలియదు. అందుకే ఎవడి అనుభూతి వాడిదే. ఆ కారణం చేతనే మన సాధన ఏమిటి, మన అభివృద్ధి ఏమిటో మనకు మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎవడైనా ఒకవేళ హెచ్చరించి ఎత్తిపొడిచి చూపినా ఎంత మేరకు సత్యం అనేది మనకు మనం విచారణ చేసుకుని సవరించుకోవాలి. అందుకే తారణ మన కోసమే, మనకు మనం ఈ సాధనలోకి వినియోగించుకోవాల్సిన అంశం ఇది. ఇందులో ప్రధానంగా దైవీ ఆసురి అని రెండు విషయములు చెప్తున్నాడు. ఇవి ఎందుకు చెప్పుకోవాలి అంటే, నీకు ముక్తి కావాలంటే దైవీ గుణం తెచ్చుకో, బంధనమే కావాలంటే ఆసురీ గుణంతో మిగిలిపోవు, అంతే. ఎవడు కూడా బంధనం కావాలని అనుకుంటాడు, ముక్తి కావాలని అనుకుంటాడు. అయితే అనుకున్నంత మాత్రాన సరిపోతుందా? అర్హత ఏమిటో తెలుసుకోవద్దు. ముక్తి కావాలంటే దైవీ గుణాలే అర్హత. అది వివరిస్తున్నారు ఇక్కడ. దైవ్యాసురీ రాక్షసీ చ ప్రకృతి స్త్రివిధానుడాం తాసాం ఫలాని చిహ్నాని సంక్షేపాత్తేధునా బ్రువే. అయితే ఇక్కడ ఆసురీ రాక్షసి అని మరో రెండు విభాగాలు చూపించాడు. భగవద్గీత రెండో గుణాలు చెప్తే ఇక్కడ మూడు చూపిస్తున్నాడు. ఇక్కడ దైవి, ఆసురి, రాక్షసి. ఏమిటయ్యా మూడు చెప్పాడంటే నిజానికి అసుర రాక్షస రెండు సమానార్థకాలే, రెండు కలిపి ఒక్కటే. మరి విభాగం ఎందుకు చూపించారంటే దైవి అంటే సత్వగుణం, ఆసురి అంటే రాజసగుణం, రాక్షసి అంటే తామస గుణం అని ఉద్దేశంతో చెప్పాడు. కానీ మనం ఆసురి రాక్షసి కలిపేసుకోవాలి, ఎందుకంటే వదలాల్సినవన్నీ ఒక కట్ట కట్టుకుంటే చాలా మంచిది. అందుకే ఆసురి రాక్షసి కలిపి మనం ఆసురీ గుణములనే విభాగం చేసుకోవాలి. ఇది రాజస తామస ప్రవృత్తులు అని అర్థంలో ఆసురీ రాక్షసి కలిపారు. ఇక దైవి అంటే సాత్విక ప్రవృత్తి. ఇందులో ఆద్యా సంసాధయేన్ముక్తిం ద్వే పరే బంధనం నృప చిహ్నం బ్రవీమి చాద్యాయాహ తన్మే నిగతతశృణు. మొదటిది అనగా దైవీ సంపద ముక్తికి హేతువవుతున్నది, మిగిలిన ఆసురీ సంపద బంధానికి హేతువవుతున్నది. మొదటి దాని యొక్క లక్షణములు చెప్తున్నాను విను అన్నాడు ఇక్కడ. ఇవి మనం అలవాటు చేసుకోవాలి. అపైశూన్యం దయా అక్రోధ అచాపల్యం ధృతిరార్జవం తేజ అభయం అహింసా చ క్షమా శౌచం అమానిత.
మొదటగా అపైశూన్యం. అపైశూన్యం అంటే ఇతరుల గురించి చెడు మాట్లాడకుండా ఉండడము. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి వారికి చాలా ఆనందకరమైన అంశం ఏంటంటే ఇంకోరి గురించి చెడు మాట్లాడుకోవడం. అందుకే జగతిపై హితముగా చరించువాడే పగలేక మతిలోన బరగినవాడు, పరనిందలేక తత్పరుడైన వాడు, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆకడనాతడే హరినెరిగిన వాడంటాడు అన్నమయ్య. అదేవిధంగా అపైశూన్యం, ఇతరుల గురించి చెడు మాట్లాడకుండా ఉండడము, దయ, క్రోధము లేకుండా ఉండడము, చపలత్వము లేకుండా ఉండడము, ధైర్యము, సరళభావము. సరళభావం అంటే నిష్కపటత్వము, ఇది చాలా ప్రధానమైనటువంటిది. అలాగే తేజస్సు, అభయము, అహింస, సహనము, పవిత్రత, గర్వము లేకుండా ఉండడము, ఇవి దైవీ ప్రకృతి లక్షణములు. ఇవి దగ్గర పెట్టుకుని ఈ లక్షణాలు ఎంత మేరకున్నాయో చూసుకుంటూ ఉండాలి. ఇత్యాది చిన్న మాధ్యాయాహ, ఇవి ఇత్యాది చిన్నములు, ఇలాంటివి చిన్నములు అంటే ఇంకా చాలా ఉన్నాయి. అవి ఈ మాత్రం తెలుసుకుంటే మిగిలినవి మనం విచారణలో గ్రహించవచ్చు. ఆసురీ గుణాలు ఎలా ఉంటాయో చెప్పాడు. మొట్టమొదటిగా అతివాదోభిమానశ్చ, పరుషంగా మాట్లాడడం, అవతలి వాళ్ళ మనస్సు నొప్పించేలా మాట్లాడడం ఆసురీ గుణం. కొందరికి ధనమదము, పదవీ మదము, లేక ప్రస్తుతానికి రోజులు బాగున్నాయి కదా అని అహంకారం ఏర్పడి విచక్షణారహితంగా అవతల వారిని నొప్పించేట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈ పరుషవాక్యాలు పలికే వారికి పరమాత్మ చాలా దూరం. వాళ్ళు ఈ జన్మ కాదు కదా, ఎన్ని జన్మలు ఎత్తినా తరించలేరు. ఆసురీ గుణములు. అందుకే అతివాదో అభిమానశ్చ, అభిమానం అంటే గర్వము, అదేవిధంగా దర్పము, అజ్ఞానము, పటాటోపము, కోపము, ఇవన్నీ కూడా ఆసురీ గుణములు. నిష్ఠుర భావం, మహాకఠినంగా ఉండడము, మదము, ఇవన్నీ కూడా వివరిస్తున్నారు. నిష్ఠురత్వం మద మోహో అహంకారో గర్వయేవచ ద్వేష హింస అదయా, ద్వేషము, హింసా ప్రవృత్తి, అదయ దయ లేకుండా ఉండడం, క్రోధము, ఔద్ధత్యము. ఔద్ధత్యము అంటే మిడిసిపాటుతనము అర్థం చెప్పుకోవచ్చు. దుర్వినీతత, వినయము లేకుండా ఉండడము, పైగా అభిచారిక కర్తృత్వం, ఇతరుల నాశనం కోసం పనులు చేయడం. కొంతమంది మంత్రజపాలు కూడా ఇతరుల నాశనం కోసం చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళు కూడా భక్తులు అనిపించుకోరు. క్రూరకర్మరతిస్థధ, క్రూరకర్మలు చేయడంలో ప్రీతి కలిగి ఉండడము. అదేవిధంగా అవిశ్వాస సతాం వాక్యే, ఇవి ఆసురీ గుణములని చెప్తున్నాడు ఇక్కడ. ఆసురీ గుణాలే ఎక్కువ వివరించారు దైవీ గుణాల కంటే. ఎందుకంటే వదుల్చుకోవలసినవి చాలా ఉన్నాయి, అందుకు వీటిని బాగా తెలుసుకోవాలి.